నమస్కారం అండి. మీ అందరికీ మా యూట్యూబ్ ఛానల్కి హార్దిక స్వాగతం. ఈరోజు మనం చర్చించబోతున్నది ఒక శక్తివంతమైన ట్రాక్టర్ గురించి. అదే కృష్ణన్ ట్రాక్టర్. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో దీని ధర గురించి కూడా పూర్తి వివరాలు ఇవ్వబోతున్నాం. కృష్ణన్ ట్రాక్టర్ అనేది ఇండియన్ ఫార్మర్స్ కోసం డిజైన్ చేయబడిన అద్భుతమైన యంత్రం. దీని ప్రత్యేకత ఏమిటంటే, ఇది చిన్న మరియు మధ్యస్థాయి రైతుల అవసరాలను తీర్చేలా చాలా సమర్థవంతంగా తయారు చేయబడింది. ఈ ట్రాక్టర్కి వచ్చే డిజైన్ చాలా ఆధునికంగా ఉంటుంది. దీని బాడీ స్ట్రాంగ్ మెటీరియల్తో తయారు చేయబడి, ఎంతైనా కష్టమైన పనులు అయినా సులభంగా చేయగలదు. ముఖ్యంగా పొలాల్లో పంటల సాగుకు ఇది చాలా మంచి ఎంపిక అవుతుంది. ఇది మల్టీపర్పస్ ట్రాక్టర్. అంటే దానితో మీరు పొలం దున్నడం, గడ్డి కోయడం, ట్రాలీ లాగడం, పంటలు నీటిపారుదల చేయడం వంటి అనేక పనులు చేయవచ్చు. దీని సామర్థ్యం మిమ్మల్ని ఆశ్చర్యపరచకమన్నా ఉంటుంది. కృష్ణన్ ట్రాక్టర్లో ఉపయోగించే ఇంజిన్ చాలా పవర్ఫుల్. ఇది సుమారు ముప్పై ఐదు హెచ్పి నుండి యాభై హెచ్పి వరకు వేరియంట్లలో లభ్యమవుతుంది. ఇది డీజిల్ ఇంజిన్ కావడం వల్ల మీరు దీన్ని చాలా ఆర్థికంగా ఉపయోగించవచ్చు. ఇంజిన్ టెక్నాలజీ ఆధునికంగా ఉండటం వల్ల ఇంధన వినియోగం తక్కువగా ఉంటుంది. అంటే మీరు ఎక్కువ పని తక్కువ ఖర్చుతో చేసుకోగలుగుతారు. ఇది రైతులకి చాలా పెద్ద మేలు. గేర్ సిస్టమ్ విషయానికి వస్తే, ఇది ఎనిమిది ఫార్వర్డ్ మరియు రెండు రివర్స్ గియర్లు కలిగి ఉంటుంది. ఇది ట్రాక్టర్ నడుపుతున్నప్పుడు కంట్రోల్ని మరింత సులభతరం చేస్తుంది. చిన్న త్రివాళీలను తక్కువ స్పేస్లో తిప్పే శక్తి కూడా దీనికి ఉంది. ఇంకా చెప్పుకోవాలంటే, దీని స్టీరింగ్ సిస్టమ్ కూడా పవర్ స్టీరింగ్తో వస్తుంది. అంటే మీకు ఎక్కువ శ్రమ లేకుండా ట్రాక్టర్ని స్మూత్గా నడిపించవచ్చు. పొలాల్లో పని చేయడంలో ఇది ఒక గొప్ప ప్రయోజనం. టైర్లు బలమైన గ్రిప్తో ఉండటం వల్ల మట్టి మీదను, తడి నేల మీదను కూడా సురక్షితంగా నడిపించవచ్చు. ముందు టైర్లు చిన్నవిగా మరియు వెనుక టైర్లు పెద్దవిగా ఉండటం వల్ల బరువు సమతుల్యత బాగా ఉంటుంది. ఇంకా దీని సీటింగ్ కంఫర్ట్ కూడా మంచి స్థాయిలో ఉంటుంది. దీని సీట్ సస్పెన్షన్ సిస్టమ్ కారణంగా గంటల తరబడి పని చేసినా కూడా శరీరానికి అలసట రాదు. కృష్ణన్ ట్రాక్టర్తో కలిసే ఇంకొన్ని అటాచ్మెంట్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఉదాహరణకి కల్టివేటర్, ట్రాలీ, రోటావేటర్, ప్లవ్ వంటి వాటిని మీరు కలిపి ఉపయోగించవచ్చు. ఇవన్నీ కూడా వేరే కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఈ ట్రాక్టర్ కేవలం వ్యవసాయ పనులకే కాకుండా ట్రాన్స్పోర్టేషన్ అవసరాలకు అనువైనది. ట్రాలీతో కలిపి దీనిని రోడ్ల మీద నడిపించవచ్చు. ఇది మనకు ఆదాయాన్ని మరింత పెంచే అవకాశం కల్పిస్తుంది. కృష్ణన్ ట్రాక్టర్కి రిపేర్ మరియు మెయింటెనెన్స్ ఖర్చు తక్కువగా ఉంటుంది. స్పేర్ పార్ట్స్ మార్కెట్లో సులభంగా దొరుకుతాయి. అందువల్ల దీని నిర్వహణ చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని కొనుగోలు చేయాలంటే మీరు నేరుగా కంపెనీ అధికారిక డీలర్లను సంప్రదించవచ్చు, లేదా ఆన్లైన్లో బుకింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు చాలా మందికి ముఖ్యమైన ప్రశ్న, దీని ధర ఎంత?
మార్కెట్లో ప్రస్తుతం కృష్ణన్ ట్రాక్టర్ ధర సుమారు రూ. తెల్లవారుజాము ఐదుకు పది నిమిషాలు లక్షల నుండి రూ. ఉదయం ఏడు గంటలు లక్షల వరకు ఉంటుంది. ఇది వేరియంట్ మరియు ఫీచర్లపై ఆధారపడి మారవచ్చు. ఈ ట్రాక్టర్ పై కొన్నిసార్లు కంపెనీ నుంచి ఆఫర్లు కూడా వస్తుంటాయి. వీటివల్ల మీరు డిస్కౌంట్లతో కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రభుత్వ సబ్సిడీలు వర్తించవచ్చు. అలా అయితే మీ ఖర్చు ఇంకా తగ్గిపోతుంది. ఈ ధరలో ఇంతటి శక్తివంతమైన మరియు మల్టీపర్పస్ ట్రాక్టర్ దొరకడం అంటే రైతులకి ఒక బహుమతి లాంటిదే. దీని ద్వారా వ్యవసాయంలో పనులను వేగంగా పూర్తి చేసి దిగుబడి పెంచుకోవచ్చు. సాంకేతికత కలగలిసిన ఈ ట్రాక్టర్ ఒక మంచి పెట్టుబడిగా ఉంటుంది. దీని లాంగ్ లైఫ్ మరియు మన్నిక రైతులలో విశ్వాసాన్ని కలిగిస్తుంది. మొత్తానికి చెప్పాలంటే కృష్ణన్ ట్రాక్టర్ అనేది ప్రతి రైతు పరిశీలించవలసిన ఉత్తమ ఎంపిక. ఇది ధరలో సరసమైనదే కాదు, పనితీరు పరంగానూ అత్యుత్తమం. మీరు ఈ ట్రాక్టర్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. మేము ప్రత్యేకంగా వీడియో చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానెల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులు రైతులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా మీరు ఏ బ్రాండ్ ట్రాక్టర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయాలు మాకు చాలా ముఖ్యమైనవి. ఈ రోజు వీడియో ఇక్కడితో ముగుస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండండి. మీ పంటలు బాగా పండాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.